Siddipet జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బూర్గోజు జగన్‌ను భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ సర్పంచ్ మల్లమారి రవీందర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులతో కలిసి గ్రామంలో జగన్ నిర్వహించిన ఇంటింటి ప్రచారానికి ఆయన మద్దతు తెలిపారు. ప్రభుత్వం జగన్కు కేటాయించిన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. జగన్పై ఎలాంటి దుష్ప్రచారాలు జరిగినా నమ్మవద్దని, ఆయన గ్రామంలోనే నివసిస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని రవీందర్ పేర్కొన్నారు.
రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జగన్మోహన్ చారి గారికి మన బ్యాటు గుర్తు వచ్చింది. అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ అన్న ఆదేశాలకు ఆదేశాలతో తిమ్మిరెడ్డిపల్లె గ్రామ ప్రజలకు తెలియ చెప్తున్నది ఏంటనగా, మన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా జగన్మోహన్ చారి గారిని భారీ అఖండ మెజారిటీతో గెలిపించాలని, జగన్మోహన్ గారి చారి వాళ్ళ ప్యానలు ఏదైతే ఉన్నారో ఒకటి నుంచి పదో నంబర్ వరకు వార్డు మెంబర్లను వన్ సైడ్గా గెలిపించి భారీ మెజార్టీ ఇచ్చి జగన్మోహన్ చారి గారిని బ్యాటు గుర్తుకు ఓటేసి తిమ్మిరెడ్డిపల్లె గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. తిమ్మిరెడ్డిపల్లె గ్రామ ప్రజలంతా అభివృద్ధి చేసే చేసేవాడికే ఓటేసి గెలిపించాలని మనవి చేస్తూ టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాలని తిమ్మిరెడ్డిపల్లె గ్రామ ప్రజలకు కోరుతున్నాను.
నిలబెట్టినాం కనుక మనం ఉన్న అందరము ఈ పది వార్డులు కూడా మనం సపోర్ట్ చేసి ఆయనను గెలిపించాలి. గెలిపించుకుంటేనే మనకు అభివృద్ధి చేస్తుంది. ఆయన సిద్దిపేట పోతాడు, సిద్దిపేట పోతాడు అనేది ఒకటి ఒక పుకార. ఆయన మన ఊళ్ళోనే ఉండి మనకు సేవ చేస్తాడని చెప్పి నమ్మకంతో మేము కూడా ముందుకు వచ్చినాం. కాబట్టి ఆయన గెలిపించగలరని మనం బ్యాటు గుర్తు వచ్చింది కాబట్టి మనం బ్యాటు గుర్తుకి ఓటేసి గెలిపించాలి. మనం ఒక్కొక్క వార్డుకు కూడా ఏవేవి వచ్చినాయో అవి చూసుకొని మనం పది వార్డులు అఖండ విజయంతో గెలిపించాలని కోరుతున్నాను.